Vande Mataram. యువమిత్రులందరికీ నమస్కారం. మొన్న నెట్ఫ్లిక్స్లో గర్ల్ ఫ్రెండ్ అనే సినిమా చూశాను. నాకు తెలిసి మీలో చాలామంది చూసే ఉంటారు. ఈ సినిమా గురించి రివ్యూలు బాగానే ఉన్నాయి, సినిమా గురించి చర్చ కూడా బాగానే జరుగుతోంది. రాహుల్ రవీంద్రన్ ఈ సినిమాకి దర్శకుడు, రష్మిక మందన ఈ సినిమా కథానాయిక. ఈ సినిమా చూడని వాళ్ళ గురించి ఒకసారి స్థూలంగా కథ ఏంటో చెప్పుకుందాం. కథానాయికకి తల్లి చిన్నప్పుడే చనిపోయి ఉంటుంది కాబట్టి ఆమె తండ్రి నీడలోనే పెరుగుతుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదవడానికి ఒక కాలేజీలో వచ్చి చేరుతుంది. ఆ కాలేజీ హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉంటుంది. అక్కడే ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడుతుంది. ఆ అబ్బాయి ఈ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్గా మారతాడు. ఈ అమ్మాయి ఆ అబ్బాయికి గర్ల్ ఫ్రెండ్గా అవుతుంది. బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ అనే పదాలకు ఈ రోజుల్లో అర్థం అందరికీ తెలిసే ఉంటుంది. అంటే వారి మధ్య ఒక శారీరక సాన్నిహిత్యం ఉందని అర్థం. అది ప్రేమనా, వాళ్ళు పెళ్లి చేసుకుంటారా, ఇవేవి ప్రశ్నలు అడగడానికి వీల్లేదు. బాయ్స్ హాస్టల్లో ఈ అమ్మాయి పగలు రాత్రి అనే తేడా లేకుండా గడిపేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆ అబ్బాయి కూడా ఈ అమ్మాయి హాస్టల్లో ఈమె రూమ్లో పగలు రాత్రి తేడా లేకుండా గడుపుతూ ఉంటాడు. ఒక సందర్భంలో కథానాయక క్లాస్మేట్, ఈ అబ్బాయి నీకు తగినవాడు కాదు, ఇతను నీకు స్వాతంత్రం లేకుండా చేస్తాడు, నీ టాలెంట్ అంతా మరుగున పడిపోతుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తుంది. అప్పుడు కథానాయిక ఆలోచనలో పడుతుంది. ఒకసారి ఆ అబ్బాయి అమ్మాయిని తన ఊరికి తీసుకెళ్తాడు, తన తల్లికి పరిచయం చేస్తాడు. ఆ అబ్బాయి తండ్రి అప్పటికే చనిపోయి ఉంటాడు. ఆ తల్లి చాలా బెరుకుతనంతో భయపడుతూ ఒక అనామకురాలుగా బతుకుతూ ఉంటుంది. అప్పుడు హీరో చెప్తాడు, మా అమ్మ ఎప్పుడైనా విసిగించినా లేదా ఎప్పుడైనా ఏదో తేడాగా మాట్లాడినా, మా నాన్నకి మూడ్ బాగాలేకపోయినా మా నాన్న మాట్లాడరు, మా నాన్న బెల్టే మాట్లాడేది అని చెప్తాడు. హీరో ఇదంతా సహజమే, భార్యలు భర్తల చెప్పు చేతుల్లో ఉండాలి, భర్త చెప్పిన మాట వినాలి అని అంటాడు. అప్పుడు కథానాయిక తన భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో ఊహించుకుని భయపడుతుంది. మనిద్దరం బ్రేకప్ చేసుకుందాము అని చెప్పాలని అనుకుని చెప్పలేక సతమతమవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఒకసారి చెప్పా పెట్టకుండా ఆ అమ్మాయి హాస్టల్కి వచ్చి చూసినప్పుడు ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఒకే గదిలో ఉండడం చూస్తాడు. వారు రాత్రంతా అదే గదిలో కలిసి ఉన్నారు అన్న విషయం ఆయనకి అర్థమవుతుంది. కోపం పట్టలేక తండ్రి ఆ అబ్బాయి మీద అమ్మాయి మీద చేయి చేసుకుంటాడు. ఆ అబ్బాయి తిరగబడతాడు. ఇక ఆ తండ్రి వెళ్ళి కాలేజీలో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేస్తాడు. అక్కడ అల్లరి చేస్తాడు. అబ్బాయిలు అమ్మాయిలు ఇలా విశృంఖలంగా ప్రవర్తిస్తూ ఉంటే మీరేం చేస్తున్నారు అని నిలదీస్తాడు. అప్పుడు ప్రొఫెసర్ సమాధానం చెప్తూ వారు అడల్ట్స్ అని, ఇది వారి వ్యక్తిగతం అని, మేము వాటిలో తలదూర్చమని సమాధానం చెప్తాడు. అయితే తండ్రి మా అమ్మాయికి వెంటనే టీసీ ఇచ్చేయండి అని గొడవ చేస్తాడు. టీసీ కూడా మీరు అడిగితే ఇవ్వలేము, మీ అమ్మాయి వచ్చి అడిగితేనే ఇస్తాము, ఎందుకంటే మీ అమ్మాయి అడల్ట్ కాబట్టి అని అంటాడు ప్రొఫెసర్. తండ్రికి విపరీతమైన కోపం వచ్చి అక్కడ ఉన్న ల్యాప్టాప్ బద్దలు కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక హీరో హీరోయిన్తో నువ్వు ఎగ్జామ్స్ ఏమీ రాయకు, మనం మన ఊరికి వెళ్ళి పెళ్లి చేసేసుకుందాం అని అంటాడు. మరి నా కెరీర్ సంగతి ఏంటి అని అమ్మాయి ప్రశ్నిస్తుంది. దానికి ఆ అబ్బాయి నీ కెరీర్ అంత ముఖ్యం కాదు అని సమాధానం చెప్తాడు. కుటుంబం సంగతి నేను చూసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి ధైర్యం తెచ్చుకొని మనిద్దరం బ్రేకప్ చేసుకుందాం, నేను మొదటి నుంచి నీతో సంతోషంగా లేను, నీ పద్ధతి నాకు అప్పటి నుంచి నచ్చలేదు, ఏమి జరిగిందో అర్థం అయ్యే లోపల మనిద్దరం ఇలా శారీరకంగా దగ్గరైపోయాము, ఇక విడిపోదాము అని అంటుంది. అది తట్టుకోలేని హీరో బాగా అప్సెట్ అయిపోయి ఆ అమ్మాయి పరువు తీయాలని నిశ్చయించుకుంటాడు. హాస్టల్లో ఆ అమ్మాయి గది తలుపుపై పిచ్చి రాతలు రాయడం, ఆ అమ్మాయి గురించి చెడు ప్రచారం చేయడం ఇవన్నీ చేస్తాడు. ఆ అమ్మాయి భయపడిపోయి, నాన్న నాకు చదువు వద్దు ఏమొద్దు, నన్ను ఇంటికి తీసుకెళ్ళిపో, నేను నీతోనే ఉంటాను అని అంటుంది. దానికి తండ్రి చాలా కటువుగా సమాధానం చెప్పి, నీకు చదువు కన్నా ఇలాంటి శారీరక సంబంధాలే ఎక్కువ ఇష్టం అని ముందే చెప్తే నేను నీకు పెళ్లి చేసేవాడిని కదా, చదివించేవాడిని కాదు అని అంటాడు. దానికి తీవ్ర ఆగ్రహం చెందిన యువతి అదే కోపంలో ఫోన్ని విసిరి కొట్టి తాను ఎప్పుడు ధరించే చున్నీని ధరించకుండా పక్కన పెట్టి బాయ్ ఫ్రెండ్కి బుద్ధి చెప్పడానికి బయలుదేరుతుంది. ఆ చున్నీ వదిలేయటాన్ని భయాన్ని వదిలేయటానికి సూచికగా చూపిస్తాడు దర్శకుడు. ఆ కాలేజీలో ఆ సమయంలో జరుగుతున్న ఫేర్వెల్ పార్టీకి వెళ్ళి అక్కడ మైక్ తీసుకుని వందల మంది విద్యార్థుల ముందు తన బాయ్ ఫ్రెండ్ని ఉద్దేశిస్తూ, నువ్వు ఏ విషయం అయితే నా గురించి అందరికీ ప్రచారం చేస్తున్నానని చెప్తున్నావో నేను వీరందరికీ మైక్లో ఓపెన్గా చెప్తున్నాను, మా ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఉంది, మేమిద్దరం కలిసి ఆ ఘనకార్యం చాలాసార్లు చేశాము అని పచ్చిగా చెబుతుంది. ఆ తర్వాత బాయ్ ఫ్రెండ్ వైపు తిరిగి, నువ్వు నా గురించి చెప్పేది ఏంటి, నేనే అందరికీ చెప్పాను, ఇప్పుడు నువ్వేంట్రా నన్ను పీకేది అని ప్రశ్నిస్తుంది. ఆ ఘనకార్యం చేసినప్పుడు నువ్వు కూడా నాతోనే ఉన్నావు కదరా, మనం నన్ను ఒక్కదాన్నే ఎందుకు తప్పుపడుతున్నావు అని ప్రశ్నిస్తుంది. నాకు నీకన్నా మంచివాడు, నన్ను అర్థం చేసుకునేవాడు దొరుకుతాడు, నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను, ఒకవేళ ఎవరు దొరక్కపోతే నేను పెళ్ళే చేసుకోను అని ఒక గిటార్ తీసుకుని ఆ బాయ్ ఫ్రెండ్ తల పగలగొట్టడానికి పరిగెత్తుకు వస్తుంది.
మళ్ళీ చివరి నిమిషంలో ఆగిపోయి అతన్ని క్షమించేసి వదిలేసి వెళ్ళిపోతుంది. ఆ ఎపిసోడ్ అక్కడితో ముగుస్తుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి పరీక్షలు రాసి మంచి ఉద్యోగం తెచ్చుకుని ఫారిన్ కంట్రీకి కూడా వెళ్తుంది. అక్కడ ఆమె ఎప్పటి నుంచో తాను కలగంటున్న బాల బాలికలకి పనికొచ్చే పుస్తకం రాయడం మొదలు పెడుతుంది. స్థూలంగా ఇది కథ. సరే, ఇప్పుడు కొద్దిగా ఆ సినిమాని పరిశీలిద్దాం. ఆ సినిమాలో డైరెక్టర్ చెబుదాం అని అనుకున్న కొన్ని ప్రధానమైన విషయాలు చర్చిద్దాం. ఈ సినిమా ఇతివృత్తం ఏమిటంటే, ఆ అబ్బాయి అమ్మాయిని భయపెట్టాడు, హరాస్ చేశాడు. జరిగిన దానిలో ఇద్దరి తప్పు ఉన్నప్పుడు అమ్మాయిదే తప్పు అని ప్రచారం ఎందుకు చేస్తున్నాడు? తండ్రి కూడా ఆ అమ్మాయికి అండగా నిలబడలేదు. ఆ పరిస్థితుల్లో ఆ అమ్మాయి ధైర్యం తెచ్చుకుని తిరగబడింది, తన కాళ్ళ మీద తాను నిలబడింది. ఇదే ప్రధానమైన విషయంగా వారు చూపించారు. వారి మధ్య అప్పటిదాకా ఏదైతే జరిగిందో అది అత్యంత సహజమని, దాని గురించి ఆలోచించడానికి కానీ మాట్లాడడానికి కానీ ఏమీ లేదు అన్నట్టుగానే దర్శకుడు చూపిస్తాడు. వాళ్ళు అడల్ట్స్ కాబట్టి వాళ్ళ మధ్య ఏమి జరిగినా అది వారి వ్యక్తిగతం అని అంటాడు. అది అడిగే అధికారం ఎవ్వరికీ లేదు అని అంటాడు. నిజానికి అనేక ప్రొఫెషనల్ కాలేజీల్లో బాయ్స్ హాస్టల్లో గర్ల్స్, గర్ల్స్ హాస్టల్లో బాయ్స్ పగలు రాత్రి తేడా లేకుండా ఉంటుందన్న విషయం బయట చాలామందికి తెలిసేదే. పెళ్లికి ముందే ఎవరు ఎవరితోనైనా శారీరక సంబంధం పెట్టుకోవచ్చు, ఇది వ్యక్తిగత వ్యవహారం అని అంటాడు. సరే, ఇది అతని అభిప్రాయం. కానీ ఇది యువతని, సమాజాన్ని ప్రభావితం చేసే అంశం కాబట్టి తప్పకుండా దీని గురించి చర్చ జరగవలసిన అవసరం ఉంది. ఈ ముఖ్యమైన విషయం గురించి యువత ముందు కొన్ని అంశాలు. విచ్చలవిడి ప్రవర్తన చట్ట ప్రకారం లేదా పాశ్చాత్య సంస్కృతి ప్రకారం తప్పు కాకపోవచ్చు, కానీ మన భారతీయ సంస్కృతి ప్రకారం ఇది సరైన విషయం కాదు. విచ్చలవిడి ప్రవర్తన జంతువులకు సహజం, కానీ మనుషులు మాత్రం ఒక పద్ధతి ప్రకారం ఉండాలని, లేకుంటే సమాజ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుందని, నచ్చినంతకాలం ఒకరితో కలిసి ఉండి తర్వాత బ్రేకప్ చేసుకుని మరి ఇంకెవరితోనో పెళ్లి చేసుకుని ఈ విధంగా జరిగితే బంధం దృఢంగా ఉంటుందా? భార్యాభర్తల మధ్య విభేదాలు రాగానే పాత సంబంధాలు తిరిగి మొలకెత్తడం మనం అనేక సందర్భాల్లో గమనిస్తున్నాం. సమాజంలో ఈ విషయాల గురించి అనేక గొడవలు, కొన్ని సందర్భాల్లో హత్యలు కూడా జరగడం మనం గమనిస్తున్నాం. దీని ప్రభావం పిల్లలపై ఏ విధంగా ఉంటుంది, కుటుంబంపై ఏ విధంగా ఉంటుంది, సమాజంపై ఏ విధంగా ఉంటుంది? ఇంత చిన్న విషయం ఎందుకు మిస్ అవుతున్నారు? పాశ్చాత్య సంస్కృతిలో ఇది సహజం అయి ఉండొచ్చు, దాన్ని ఇక్కడ ఎందుకు రుద్దే ప్రయత్నం చేస్తున్నారు? అడల్ట్స్కి ఎవరూ చెప్పక్కర్లేదు, వారికి అన్నీ తెలుసు అని ఈ డైరెక్టర్ అంటాడు. అతని భార్య ఫేమస్ సింగర్ అయిన చిన్మయి అంటుంది, మన డైరెక్టర్ సందీప్ రెడ్డి అంటాడు, బాలీవుడ్ మొత్తం అంటుంది. ఒక్కసారి ఈ వార్తను చూడండి. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 40 రోజుల వ్యవధిలో 150 పెళ్లిళ్ళు రద్దు అయిపోయినాయట. అందులో 60% పెళ్లిళ్ళు రద్దు అయినవి ఆ జంటల్లో ఎవరో ఒకరికి ఉన్న పాత సాన్నిహిత్య సంబంధాల వల్లనే అట. ఇది కథ.
మానవ జీవితం సరిగా నడవడానికి జ్ఞానం అవసరం, వివేకం అవసరం. అడల్ట్స్ అవగానే అన్నీ తెలిసిపోతాయి అని వీరి వాదన. అమ్మాయికి 18 సంవత్సరాలు రాగానే, అబ్బాయికి 21 సంవత్సరాలు రాగానే జీవితం గురించి అవగాహన దానంతట అదే వచ్చేస్తుందా? ఆ వాదన ప్రకారం ఆ అబ్బాయికి అమ్మాయికి మ్యాథ్స్, సైన్స్, కాస్మాలజీ, ఆస్ట్రానమీ అన్నింటి గురించి జ్ఞానం వచ్చేయాలి కదా. మరి ఎందుకు రావట్లేదు? ఎందుకంటే కృషి చేసి చదువుకొని అవగాహన చేసుకుంటేనే ఆ జ్ఞానం వస్తుంది. జీవితం వీటన్నిటికన్నా సంక్లిష్టమైనది. మనిషి మనసే పెద్ద సంక్లిష్టమైన విషయం. సరైన జ్ఞానం లేకుండా మనిషి మనసుని సంభాళించుకోలేడు. మరి అటువంటప్పుడు ఆ వయసు రాగానే జీవిత పరిజ్ఞానం ఎలా వచ్చేస్తుంది? అవకాశమే లేదు. మరి అటువంటప్పుడు నీకు ఏది నచ్చితే అది చేసేసేయి, అది నీ ఇష్టం అని చెప్పడం అహేతుకం కాదా? Isn't it irrational? జీవిత జ్ఞానం పొందాలంటే జీవితానికి సంబంధించిన సరైన పుస్తకాలు చదవాలి. ఆ విషయం లోతుగా తెలుసుకున్న వారితో చర్చించాలి. అది ఏమీ లేకుండా నాకు నచ్చింది కాబట్టి నేను చేసేస్తున్నాను అని అనడం సమంజసమేనా? మీకు అలా అనిపిస్తే మీరు చేయండి, మీ జీవితాన్ని మీరు అలా గడపండి. Freedom of speech, freedom of expression ఉంది కాబట్టి మీకు ఇష్టం వచ్చిన స్టేట్మెంట్లు ఇవ్వడం, మీకు ఇష్టం వచ్చినట్టుగా పాఠాలు చెప్పడం, ఆ అభిప్రాయాలతో సినిమాలు తీసేయడం బాధ్యత రాహిత్యం కాదా? Isn't it irresponsible? యువత ఒక విషయం ఆలోచించాలి. ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేది జంతువులు. వాటికి జ్ఞానంతో పని లేదు, వాటికి అవకాశమే లేదు. మనిషికి జంతువుకి ఉన్న తేడా జ్ఞానం పొందే సామర్థ్యం, ఆ జ్ఞానం ఆధారంగా సరైన నిర్ణయాలు తీసుకునే వివేకం. కానీ అవన్నీ పక్కన పెట్టేసేయి, నువ్వు 18, నువ్వు 21 కాబట్టి నువ్వు ఏది చేస్తే అదే కరెక్ట్, ఎవరితోనైనా సంబంధాలు పెట్టుకోవచ్చు, ఏమైనా చేయవచ్చు, నిన్నెవరు అడగడానికి వీల్లేదు వంటి మాటలు కొందరికి నచ్చవచ్చు. మీ సినిమాకి 100 కోట్లు రావచ్చు. ఎందుకు కొందరికి నచ్చుతుందంటే ఆ విషయాల వల్ల తక్షణ సుఖం లభిస్తుంది కాబట్టి. టెంప్టేషన్కి లొంగిపోవడం తేలికనా, నిగ్రహించుకోవడం తేలికనా? లొంగిపోవడమే తేలిక. కానీ అందులో తప్పేమీ లేదు, మీరు అడల్ట్స్ కాబట్టి మీకు నచ్చితే ఆ పని చేసేయండి అని మీరు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి కొందరికి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. కానీ దీని దీర్ఘకాలిక ఫలితాలు వ్యక్తిగత జీవితం మీద ఏ విధంగా ఉంటాయి, కుటుంబ జీవితం మీద ఏ విధంగా ఉంటాయి, సమాజం మీద ఏ విధంగా ఉంటాయి అన్న విషయం గురించి వారికి స్పష్టమైన జ్ఞానం అందించే ప్రక్రియ మన ప్రస్తుత విద్యా విధానంలో ఉందా? లేదు. లేనప్పుడు మీరిచ్చే సలహాలు ప్రమాదకరమైనవి కావా? జంతువుల్లాగా అడ్డదిడ్డంగా సంబంధాలు పెట్టుకోవట్లేదు కాబట్టే మానవ సమాజం కనీసం ఒక పద్ధతి ప్రకారం నడుస్తోంది, ఎంతో కొంత బ్యాలెన్స్డ్గా ఉంది. పాశ్చాత్య సమాజంలో వారు ఈ ప్రయోగం చేశారు. మీరు ఇక్కడ ఏవైతే చెబుతున్నారో అవి అక్కడ అత్యంత సహజం. కుటుంబ బాంధవ్యాలు మరి అక్కడ బాగున్నాయా, ఇక్కడ బాగున్నాయా?
మరొక ముఖ్యమైన విషయం, క్రమశిక్షణ అంటే ఏమిటి? మనిషి ఒక పద్ధతి ప్రకారం సమయానికి పడుకోవడం, సమయానికి లేవడం, టైం వేస్ట్ చేసే విషయాలకు దూరంగా ఉండడం, సమయపాలన పాటించడం మొదలైనవి. అంటే మనిషి లోపల సహజంగా ఉండే తమస్సుని, బద్ధకాన్ని, సోమరితనాన్ని వదిలించుకొని, నిగ్రహించుకొని ఆ పద్ధతి ప్రకారం జీవిస్తే మనిషి లోపల క్రమశిక్షణ వస్తుంది. అది ఒక శక్తి. ఆ క్రమశిక్షణ అనేది మనిషికి ఉన్నతమైన లక్ష్యాలు సాధించడానికి అవకాశం ఏర్పరుస్తుంది, శక్తిని ఇస్తుంది. అంటే బద్ధకాన్ని, సోమరితనాన్ని నిగ్రహిస్తే మనిషికి శక్తి వస్తుంది. అదేవిధంగా మనసును నిగ్రహించుకుని చెడు అలవాట్లకు దూరంగా ఉంటే విద్యార్థికి మంచి భవిష్యత్తు ఉంటుంది. 18 సంవత్సరాలు వచ్చాయి, 21 వచ్చాయి కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు బతకచ్చు అంటే వారు తాగి తందనాలు ఆడితే, డ్రగ్స్కి అలవాటు పడితే, చెడు సంబంధానికి అలవాటు పడితే ఇవన్నీ విద్యార్థి జీవితానికి డిస్ట్రాక్షన్స్ కావా? ఈ చెడు అలవాట్లతో ఎంతోమంది విద్యార్థులు తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అడ్డదిడ్డమైన సంబంధాలతో, బ్రేకప్స్తో ఎమోషనల్గా ఎంతోమంది డిస్టర్బ్ అవుతున్నారు. తమ విద్యార్థి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అవి భవిష్యత్తులో సైతం వారి కుటుంబ జీవితానికి అవరోధం కలిగిస్తున్నాయి. దానికి మీరేం చెబుతున్నారు సినిమాలో ఆ హీరోయిన్ ద్వారా? నాకు నచ్చినట్టు బతుకుతా, నాకు నచ్చిన వాళ్ళతో సంబంధం పెట్టుకుంటా, ఆ తర్వాత ఎవరైతే వీటన్ని అర్థం చేసుకుంటాడో అలాంటి వాడిని పెళ్లి చేసుకుంటా, దొరకకపోతే పెళ్ళే చేసుకోను. ఇవన్నీ మనం పాశ్చాత్య సమాజంలో చూస్తూనే ఉన్నాం. దీనివల్ల తీవ్రమైన నష్టమే జరుగుతోంది. మీరు దానికి ఫ్రీడమ్ అనే పేరు పెట్టి మురిసిపోవచ్చు. ఒక సరైన తోడు లేకుండా మనిషి జీవితాంతం బతకడం ఎంతో కష్టమైన విషయం. ఇది బేసిక్ హ్యూమన్ సైకాలజీ. మరి మీ ఇష్టం వచ్చినట్టు జీవించండి అని జీవితాన్ని కాంప్లికేట్ చేసే బదులు ఒక పద్ధతి ప్రకారం ఉండండి అని చెప్తే లైఫ్ స్మూత్గా గడవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కదా. భారతీయ సంస్కృతిలో మనిషి జీవితానికి సంబంధించి లోతైన విషయాలు ఉన్నాయి. ఉదాహరణకి ప్రేయస్సు, శ్రేయస్సు. ప్రేయస్సు అంటే నాకు నచ్చింది, శ్రేయస్సు అంటే నాకు మంచి కలిగించేది. నీకు నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. నీకు ఏది శ్రేయస్కరమో అది చేయమని మనకి బోధిస్తారు. దానికి వివేకం ప్రధానం. పద్ధతి ప్రకారం జీవించడాన్ని మన సంస్కృతిలో ధర్మం ప్రకారం జీవించడం అని అంటారు. ధర్మం ప్రకారం జీవిస్తే మనిషి డబ్బులు సంపాదించడం, కోరికలు తీర్చుకోవడం అన్నీ ఒక పద్ధతి ప్రకారం జరుగుతాయి. ఒకళ్ళ వల్ల ఇంకొకళ్ళు డిస్టర్బెన్స్ ఉండే అవకాశాలు చాలా తక్కువ అవుతాయి. ఆ పద్ధతిలో మనిషి ఆధ్యాత్మికంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతాడు. ఆ విధంగా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి ఎదగడమే మనిషి జీవిత లక్ష్యం అని మన భారతీయ సంస్కృతి ఘంటాపథంగా చెబుతుంది. ఇది అక్షరాల తర్కబద్ధమైన విషయం. It is rational. దీని గురించి చదవకుండా, తెలుసుకోకుండా ఇది మొత్తం వేస్ట్ అని కొట్టిపాడడం వట్టి మూర్ఖత్వం.
ఒక విషయాన్ని యువత జాగ్రత్తగా గమనించాలి. విదేశాల్లో ఉండే ఎంతోమంది గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులు, ఎంతోమంది సామాన్యులు మన భారతదేశపు సంస్కృతి వైపు మళ్ళుతున్నారు. అప్పుడెప్పుడో వివేకానంద స్వామి వల్ల ఎంతోమంది స్ఫూర్తి పొందారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా లక్షలాది మంది, కోట్లాది మంది ఇస్కాన్లో కానివ్వండి, ఈషా ఫౌండేషన్లో కానివ్వండి, ఆర్ట్ ఆఫ్ లివింగ్లో కానివ్వండి, ఇలాంటి మరెన్నో సంస్థల్లో చేరి గురువుల ఆశ్రయం పొంది భారతీయ జీవన విధానం గడుపుతున్నారు. మీరు ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఆ విధంగా వారు విచ్చలవిడిగా జీవించి ఇది సరైన జీవితం కాదు అని తెలుసుకొని జీవితానికి వేరే పరమార్థం ఉంది అని గ్రహించి భారతదేశానికి వచ్చి సైతం ఎంతోమంది తమ జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి యువత ఇటువంటి గాలి మాటలు చెప్పే వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి. నిశ్చయంగా మీ జీవితంపై అధికారం మీదే, దీంట్లో రెండు అభిప్రాయానికి తావులేదు. కానీ మీరు తీసుకునే నిర్ణయాలు మీరు పూర్తి అవగాహనతో, పూర్తి వివేకంతో తీసుకుంటున్నారో లేదో తప్పకుండా మీరు చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ నిర్ణయం మీరు తీసుకోండి. మరొక ముఖ్యమైన విషయం, మనకి దేవుడి పట్ల ఉన్న అవగాహన గురించి మనం జీవితం గడిపే విధానానికి చాలా దగ్గర సంబంధం ఉంది. దేవుడి గురించి సరైన అవగాహన లేకపోతే మనం అనేక తప్పులు చేస్తూ ఉంటాం. ఈ మధ్య ఒక సంఘటన జరిగింది. ఒక ఫేమస్ పర్సనాలిటీ ఎవరో ఒక ఆవిడ తన బాయ్ ఫ్రెండ్తో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుందట. దాన్ని యూట్యూబ్లో తెచ్చిపెట్టింది. దాని మీద పెద్ద దుమారం రేగింది. ఇప్పుడు ఈవిడకి వరలక్ష్మి అనే దేవత నిజంగా ఉంది అనే నమ్మకం ఉంటే, వరలక్ష్మి వ్రతం అనేది నిజంగా పనిచేస్తుంది అని విశ్వాసం ఉంటే, ఆమె చేసింది పెద్ద తప్పు అని కూడా ఆమె నమ్మాలి. అది మన సంస్కృతిలోనే చెప్పబడింది ఆ విషయం. ఒకవేళ అది ఏమీ అవగాహన లేకుండా కేవలం యూట్యూబ్లో పాపులారిటీ కోసమే చేసి ఉంటే అది ఆమె కర్మ. రోజు లంచం తీసుకుని దానిలో కొంత భాగం తిరుపతిలో హుండీలో వేస్తే పాపం పోతుందని కొందరు భావిస్తారు. ఇందులో ఏమైనా అర్థం ఉందా? దేవుడి దర్శనానికి వెళ్ళేప్పుడు అబద్ధాలు చెప్పి, మోసాలు చేసి, తోసేసుకుని, తిట్టుకుని దర్శనం కోసం వెళ్తారు. దీన్ని దేవుడు హర్షిస్తాడా? దేవుడి ప్రసాదాల కోసం కొందరు అడ్డదారులతో ప్రసాదం సంపాదిస్తారు. ఆ ప్రసాదానికి ఏమైనా విలువ ఉంటుందా? దైవభక్తి పేరుతో దేవుడి ఊరేగింపులో ఆ విగ్రహం పక్కన నిలబడి కొందరు తాగితందనాలు ఆడతారు. అలా చేస్తూ జేబోలో గణేష్ మహారాజ్కి అంటే దేవుడు క్షమిస్తాడా? దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఎంతోమంది లౌక్యం పేరుతో అబద్ధాలు ఆడతారు, మోసాలు చేస్తారు. కానీ దేవుడు దండం మాత్రం పెడతారు, దేవుడికి పూజలు మాత్రం చేస్తారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే దేవుడి గురించి సరైన అవగాహన లేక, భగవద్గీత లేక అటువంటి జ్ఞానం ఇచ్చే పుస్తకాలను చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తే అసలు మనకి దేవుడు ఏ విధంగా బతకమని చెప్పాడు, అసలు జీవితం అంటే ఏమిటి అని అర్థం అవుతుంది. దేవుడు ఏమి చెప్పాడో తెలుసుకోవడం చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు. దేవుడు అక్కడ ఉండాలి, మా పూజలు అందుకోవాలి, మా కోరికలు తీర్చాలి అనే భావంతో ఉంటారు. అదేవిధంగా దేవుణ్ణి నమ్ముతాం కానీ మాకు నచ్చిన విధంగా విచ్చలవిడిగా జీవిస్తాం అని జీవించే వాళ్ళు ఎందరో ఉన్నారు. దీని అర్థం ఏంటి? దేవుడి గురించి సరైన అవగాహన లేకపోవడమే అని మన పెద్దలు చెప్తారు. ఈ విధంగా మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం, మనం గందరగోళంలో బతుకుతున్నాం. అవునా కాదా మీరే ఆలోచించండి.
సినిమాలో మరో విషయం కూడా చెప్తారు. సినిమా చివరిలో హీరోయిన్ నాకు నచ్చిన వాడినే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే పెళ్లి చేసుకోకుండానే ఉంటాను, నా లక్ష్యం కోసం నేను బతుకుతాను అని అంటుంది. ఈ మధ్య జరుగుతున్న చర్చల్లో స్త్రీలు పెళ్లికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, కెరీర్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, పెళ్లి కోసం కెరీర్ని త్యాగం చేయవలసిన అవసరం ఉందా, పెళ్లి అంత ముఖ్యమా, పిల్లలు అంత ముఖ్యమా, ఆడదే కుటుంబం కోసం తన కెరీర్ని త్యాగం చేయాలా, మగవాడు మాత్రం తన కెరీర్ని చూసుకుంటాడా? అందరూ సమానంగా చదువుకుంటున్న ఈ రోజుల్లో, అందరికీ సమాన అవకాశాలు ఉన్న ఈ రోజుల్లో ఈ చర్చలు రావడం సహజం. ఈ సినిమాలో కూడా ఆ పాయింట్ ఉంది. అయితే యువత ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఆలోచించాలి. ఇప్పుడు ఒక ఆడది ఆడదిగా పుట్టడానికి, మగవాడు మగవాడిగా పుట్టడానికి ప్రకృతి కారణం లేదా ప్రకృతి వెనుక ఉన్న భగవంతుడి కారణం. ఆడ మగ ఇద్దరిలో ప్రకృతి సహజమైన భేదాలు ఉన్నాయి. కానీ అవి ఎందుకున్నాయి, అవి ఎందుకు సృష్టించబడ్డాయి? అది ఏదైనా పక్షపాతంతో కూడినదా, లేక దాని వెనక ఏదైనా అంతరార్థం ఉందా? జీవితాన్ని మనం సరిగా అర్థం చేసుకోవాలంటే ఈ విషయాల గురించి ఖచ్చితంగా లోతుగా ఆలోచించాలి. ఉదాహరణకి వంట విషయంలో భార్య ఈరోజు నేను వంట చేశాను కాబట్టి రేపు నువ్వు చెయ్యి అని అనవచ్చు. కానీ ఈసారి పిల్లవాడిని నేను కన్నాను కాబట్టి వచ్చేసారి పిల్లని నువ్వు కను అనే అవకాశం లేదు. ఎందుకంటే ఇది ప్రకృతి ఏర్పరిచిన నియమం. ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లల్ని కనాలంటే అది చాలా పెద్ద భారము. పిల్లల కోసం మా కెరీర్ ఎందుకు పాడు చేసుకోవాలి, అది అవసరమా అని చర్చలు జరుగుతున్నాయి. చర్చలు జరగడంలో తప్పేమీ లేదు. కానీ మన సంస్కృతిలో మంచి సంస్కారాలు గల పిల్లల్ని కనాలంటే తల్లి గర్భిణిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి, ఆ తర్వాత ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ వివరంగా చెప్పబడ్డాయి. గర్భిణీ స్త్రీకి లోపల ఉన్న బిడ్డకి గల అద్భుతమైన సంబంధం నేటి విజ్ఞాన శాస్త్రం కూడా ఒప్పుకుంటుంది. గర్భిణీ స్త్రీ ఆ విధంగా ఉండవలన పుట్టబోయే బిడ్డకు జరిగే మేలు, కుటుంబానికి జరిగే మేలు, సమాజానికి జరిగే మేలు, ఇవన్నీ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రకృతి అవకాశాన్ని స్త్రీలకు మాత్రమే ఇచ్చింది. ఈ విధంగా ఒక కొత్త తరాన్ని తయారు చేసే అవకాశం మహిళలకు భగవంతుడు ఇచ్చాడని సద్గురు జగ్గి వాసుదేవ్ గారు అంటారు. కాబట్టి మగవాళ్ళతో పోటీపడి లేదా వేరే దేశపు స్త్రీలతో పోటీపడి వాళ్ళలాగా జీవించాలా, లేక ఈ ప్రకృతి భగవంతుడు ఏర్పరిచిన సహజమైన లక్షణాలను, సహజమైన భేదాలను, సహజమైన నియమాలను, సహజమైన ప్రత్యేకతలను కొంచెం లోతుగా అధ్యయనం చేసి తమ కెరియర్ని, వైవాహిక జీవితాన్ని సమన్వయం చేసుకోవాలా? ఇది ఆలోచించవలసిన విషయం. మనిషి కోరుకునేది సంతోషకరమైన జీవితం, సంతృప్తికరమైన జీవితం. కాబట్టి ఈ విలువైన జీవితంలో కెరీర్ స్థానం ఏంటో, వైవాహిక బంధం స్థానం ఏమిటో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. జీవితంలో ఈ విషయం మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరికీ వర్తిస్తుంది. కెరియర్ అని, కాంపిటీషన్ అని, లగ్జరీ లైఫ్ స్టైల్ అని, ఎంజాయ్మెంట్ అని చెప్పి మొత్తం జీవితాన్ని సాధారణ విషయాలకి అంకితం చేస్తున్న వారు ఎందరో ఉన్నారు. కానీ ఈ జీవితం నీకు ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అని ఆలోచించకుండానే ఎంతోమంది బ్రతికేస్తున్నారు అని భారతీయ గురువులు వాపోతున్నారు. ఈ జీవిత పరిజ్ఞానం అందించడంలో భారతదేశం ఒక స్పెషలిస్ట్. కాబట్టే ప్రపంచం నలుమూలల నుంచి జీవితం గురించి లోతుగా అవగాహన చేసుకోవడానికి లక్షలాది మంది భారతదేశం వైపే చూస్తున్నారు, భారతదేశం వస్తున్నారు, భారతదేశ గురువులను అనుసరిస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న విషయం. ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి అని చెప్పడం కోసం ఈ సినిమా తీశాము అని నిర్మాత అన్నట్టుగా ఎవరో అన్నారు. ఇప్పుడు ఆ సినిమాలో చూపించింది ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయి వందల మంది బాయ్స్ ఉండే హాస్టల్లో ఆ అబ్బాయి గదిలో పగలు రాత్రి తేడా లేకుండా గడిపింది. అదేవిధంగా తన రూమ్లో వందల మంది ఆడవాళ్ళు ఉంటున్న హాస్టల్లో ఆ అబ్బాయితో కలిసి గడిపింది. అంటే అమ్మాయికి చాలా ధైర్యం ఉన్నట్టే కదా. భయపడేవాళ్ళు ఇలా ఓపెన్గా చేయలేరు కదా. అంటే మీ డెఫినేషన్లో ధైర్యం అంటే ఏమిటి? ఇలాంటి వ్యవహారాలన్నీ జరిగిన తర్వాత ఆ అబ్బాయి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తే, దాన్ని ఎదిరిస్తే దాన్నే ధైర్యం అనాలా? ధైర్యం డెఫినేషన్ అదేనా? ఆడపిల్లలకు ధైర్యం చెప్పాలంటే ఈ విధంగానే చెప్పాలా? ఇదేం పద్ధతి? ఆ సినిమా చూసి బాగా ఇన్స్పైర్ అయిన ఒక అమ్మాయి దర్శకుడైన రాహుల్ రవీంద్రన్ దగ్గరికి వచ్చి అతనితో, నేను సినిమా చూసి చాలా ఎమోషనల్ అయిపోయాను, సినిమాలో హీరోయిన్ లాగానే నేను కూడా నా చున్నీని తీసి పక్కన పడేస్తున్నాను, నేను జీవితాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని అనుకుంటున్నాను అని చెప్పింది. అది చూసి డైరెక్టర్ గారు శభాష్ అని అన్నారు. సో ఇది మీరు ఇచ్చే సందేశం. నా దృష్టిలో అయితే దీనిని ఆడపిల్లలకి ధైర్యం ఇవ్వడం అన్నారు. మీరు మీ డైరెక్టర్ గారు కలిసి సినిమాలో మీ పైత్యాన్ని చూపిస్తున్నట్టుగా ఉంది. హీరోయిన్ ఇంకో మాట అంటుంది, ఆ కార్యం జరిగినప్పుడు నువ్వు కూడా నాతో పాటే ఉన్నావు కదా, మరి నన్ను మాత్రమే ఎందుకు అంటున్నావు, నీకు లేని సిగ్గు నాకెందుకు అని అంటుంది. ఇదేం జస్టిఫికేషన్? అంటే అక్కడ ఇద్దరి పేర్లు కనుక చెప్తే ఇద్దరి పేర్లు క్యాన్సిల్ అయిపోతాయా? అది తప్పు కాకుండా పోతుందా? అసలు విషయాన్ని కంప్లీట్గా సైడ్ ట్రాక్ చేసి సినిమాలో దేన్నో హైలైట్ చేస్తున్నట్టుగా అనిపించింది. డైరెక్టర్ భార్య అయిన ప్రఖ్యాత సింగర్ చిన్మయి గారి కామెంట్లు కొన్ని చూశాను. రాముడు వేస్టు, లక్ష్మణుడు వేస్టు, రామాయణం వేస్టు, భారతీయ సంస్కృతి వేస్టు, భారతదేశమే వేస్టు, ఇలా ఆమె చాలా కామెంట్లు చేశారు. ఆమెకు నచ్చని విధంగా ఏదైనా ఉంటే, ఏదైనా జరిగితే అది అంతా వేస్ట్ అని ఆమె అభిప్రాయం. మంచిది. యువతకి నా సూచన ఏమిటంటే, ఇలాంటి వాళ్ళు మాట్లాడే మాటల్లో కొట్టుకుపోకండి. దాని బదులు యానీ బీసెంట్ లేదా మార్గరెట్ నోబెల్ అంటే సిస్టర్ నివేదిత, వీళ్ళ గురించి కొంచెం చదవండి, తెలుసుకోండి. ఇప్పుడు వీళ్ళైతే ఏవైతే విషయాలు చెబుతున్నారో, విచ్చలవిడి జీవితం గురించి, ఫ్రీడమ్ గురించి చెబుతున్నారో, అటువంటి పూర్తి స్థాయి అవకాశాలు ఉన్న వెస్టర్న్ కంట్రీస్లో పుట్టిన మహిళలు వాళ్ళిద్దరు. అక్కడ పుట్టి వాళ్ళు అది జీవితం కాదు అని తెలుసుకుని నిజమైన జీవితం మనకి అర్థమయ్యేది భారతదేశంలో మాత్రమే అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వచ్చి వాళ్ళు అవగాహన చేసుకుని వాళ్ళు ఎన్నో పుస్తకాలు కూడా రాశారు. ఒక పుస్తకమైన మనం చదివితే అసలు విషయం మనకి అర్థమవుతుంది. ఇలా అరకొర జ్ఞానంతో మాట్లాడే సింగర్స్ ద్వారా, డైరెక్టర్స్ ద్వారా మనం జీవితం గురించి తెలుసుకుందామా, లేదా నిజమైన జీవితం ఏంటో తెలుసుకుందామని ఎక్కడి నుంచో మన దేశానికి వచ్చి జీవితం గురించి తెలుసుకుని ఆ విధంగా జీవించిన వారి ద్వారా తెలుసుకుందామా? మీరే ఆలోచించండి.
జీవితంలో టైం ఎక్కువ లేదు కాబట్టి బాగా ఎంజాయ్ చేయాలి, మనకు నచ్చిన విధంగా జీవించాలి అని వెస్టర్న్ కల్చర్ అంటే, మన కల్చర్ కూడా అదే అంటోంది. మన కల్చర్ ఏమంటుందంటే జీవితంలో టైం ఎక్కువ లేదు, జీవితం ఫాస్ట్గా గడిచిపోతుంది, జీవితం చాలా విలువైనది కాబట్టి నీ జీవితాన్ని నీ ఇష్టం వచ్చినట్టు గడపకు, సరిగా తెలుసుకుని జీవించు, సమయాన్ని సద్వినియోగం చేసుకో, జీవితం అనే గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు అని హెచ్చరిస్తుంది. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.